హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Prashi Maa Realtors. My name is Prashanth. Video మొత్తం చూడండి, వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది మీకు. ఇది వచ్చేసి ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీలో ఉన్న ఒక two BHK ఫ్లాటు. ఇది వచ్చేసి మేడిపల్లిలో ఉంది, వరంగల్ హైవే కూడా దగ్గర ఉంటుంది. సో వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. థౌజండ్ ఎస్ఎఫ్టీలో రీజనబుల్ ప్రైస్లో, బడ్జెట్ ప్రైస్లో థర్టీ ఎయిట్ ల్యాక్స్ రేట్ వచ్చేసి, రేట్ కూడా ఇంకా తగ్గుతుంది. ఇది లెవెన్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ. దీనికి యూడిఎస్ కూడా ఒక థర్టీ స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ వస్తుంది. మనకు అపార్ట్మెంట్ వచ్చేసి two naught three flat number. Cellar parking ఉండదు, ఓపెన్ పార్కింగ్ ఉంటుంది. సో బాల్కనీస్ కూడా టూ బాల్కనీస్ ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ల్యాక్స్. మళ్ళీ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. So clear title property, bank loan కూడా వస్తుంది. థౌజండ్ ఎస్ఎఫ్టీలో ఉన్న ప్రాపర్టీ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Area Medipally, near by schools ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, దగ్గరలో మంచి స్కూల్స్ కూడా ఉన్నాయి. సో రేట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ల్యాక్స్, నెగోషియబుల్ అవుతుంది, లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మన దగ్గర ఉప్పల్ నుంచి ఘట్కేసర్ వరకు ప్రాపర్టీస్ ఉన్నాయి. సో రీజనబుల్ ప్రైస్లో ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మనము సిబిల్ స్కోర్ లేకున్నా కూడా లోన్స్ అయితే ఇప్పిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సిబిల్ ప్రాబ్లం ఉన్నా కూడా లోన్ పర్పస్ కూడా. సో ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thousand S F T east face, rate వచ్చేసి thirty eight lakhs, east negotiable అవుతుంది. నియర్ బచ్పన్ స్కూలు, మేడిపల్లి, Hyderabad.